Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కన్యారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యారాశి వారికి సంబంధించి గ్రహాల గోచార రీత్యా వచ్చే నెల అంటే ఫిబ్రవరి 1 నుండి 15వ తారీఖు వరకు కూడా గ్రహాల గోచార రీత్యా మీకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలియచేసే ముందు ఈ రాశి ఫలాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికైతే రాహువులో రాహువు, శనిలో గురువు, గురువులో శని, రాహువులో శుక్రుడు, ఈ 4 దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎఫెక్ట్ చూపించవు. వాళ్ళకి చాలా వరకు ఆ దశలు ఎండ్ అయ్యే వరకు కూడా ఆ బాధలు కానీ కష్టాలు కానీ పడాల్సిందే. నెక్స్ట్ విషయం ఏంటంటే మనకి ఏ దశ అయితే నడుస్తుందో తప్పకుండా ఆ దశ ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు సపోజ్ కుజుడు దశ జరుగుతుందనుకోండి, కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు దాన్ని బట్టి మీకు ఫలితాలు అనేవి ఈ నెల ఒకలాగా వచ్చే నెల ఒకలాగా ఉండే అవకాశం ఉంటుంది. కుజుడు పంచమంలో అనుకూలం అనుకోండి, మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. పంచమంలో అనుకూలం కాదనుకోండి, తర్వాత నెలలో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. దశానాథుడు ఎలా ఉంటున్నాడో కూడా, ఎప్పుడెప్పుడు మారుతున్నాడో కూడా కొంచెం చూసుకోవడం మంచిది. ఎందుకంటే ఒక దశ అనేది ఒక 10 ఏళ్ళు 18 ఏళ్ళు ఇలా జరుగుతుంది కాబట్టి దశానాథుడు ఎప్పుడైతే ఇల్లు అవుతాడో అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటాడు. అంటే ఇబ్బందికర స్టేట్లలో ఉంటాడో అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే మీకు ఫిబ్రవరి నెలలో కేతువు రాశిలో ఉన్నాడు, చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు, రవికుజ బుధుల టెరఫిక్ కాంబినేషన్ అనేది పంచమంలో ఉంది, షష్టమంలో శని అనుకూలంగా ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు, అష్టమంలో గురువు ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ పంచమంలో గురు, పంచమంలో రవి కుజ బుధులు, ఫైర్, రవణ కుజుడన్న ఫైర్ అన్నమాట. కాబట్టి అలాంటి ఫైర్ కాంబినేషన్ బుధుడితో కలిసి ఉండడం, ఈ పంచమ స్థానం డైరెక్ట్గా లాభస్థానాన్ని చూడడం వలన ఇంకెలా ఉంటుందంటే ఏదైనా సాధించాలన్న పట్టుదల ఎక్కువైపోతుంది. అంటే కొంతమంది ఇంటికాడ ఉంటారనమాట, చదువుకున్నాం ఈ మధ్య బీటెక్లో ఎంటెక్లో లేకపోతే డిఎస్సి రాయడం కోసం, గ్రూప్ 1 గ్రూప్ 2 రాయడం కోసం అలా ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ సంక్రాంతి సెలవులకు వచ్చినప్పుడు లేకపోతే కొంతమంది అన్న మాటలు ఇంకేం సెటిల్ అవ్వలేదా, ఆ పక్కింటోడు ఎదురింటోడు మీ పైనోడో కిందోడో ఏ ఉద్యోగాలు తెచ్చేసుకుని వాళ్ళు బాగా సెట్ అయిపోయారు అనే, లేకపోతే అది చిన్న వయసు వాళ్ళకి. అదే మిడిల్ ఏజ్ వాళ్ళకైతే ఏంటంటే కొంతవరకు పిల్లల విషయాలు, వాళ్ళ పిల్లలు బాగున్నారు, మీ పిల్లలు ఎలా ఉన్నారు అనే సంఘర్షణ, లేకపోతే మీ సహోద్యోగులు చాలా బాగున్నారు, మీరేమో పెద్దగా అభివృద్ధి చెందలేదు అనే సంఘర్షణ, వీటిలన్నిటితో అనమాట ఒక ఫైర్ అనేది క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా పంచమ స్థానంలో ఉండి లాభస్థానాన్ని చూడడం వలన ఎలాగైనా సరే మనం బాగా సంపాదించాలి, మన మనసులో ఉన్న కోరికలను నెరవేర్చుకోవాలి, మనం దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఏదో రకంగా పైకి ఎదగడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయని అవి అన్వేషిస్తారు. ఎవరి మాట వినరు, ఎవరిని లెక్క చేయరు. బాగా అన్నమాట కొంత ఉద్రేకం, దాని కసి అనొచ్చు, బాగా పెరిగిపోతుంది అనమాట. ఎలా అయినా సరే జీవితంలో ముందుకు వెళ్ళాలి. రిలేషన్స్ అప్పటి వరకు అనమాట, రిలేషన్స్, వీళ్ళు ఇబ్బందులు, వీటిలన్నిటి నుంచి వాళ్ళ కోసమే మనం బతుకుతున్నాం, వాళ్ళ వల్ల ఏ ఉపయోగం లేదు, వాళ్ళకి ఫంక్షన్ అంటే వెళ్తున్నాం, వాళ్ళకి ఏదైనా సమస్య అంటే వెళ్తున్నాం, కానీ మనకంటూ ఎవరూ రావట్లేదు, మన డబ్బులు వాడుకుంటున్నారు, మనల్ని వాడుకుంటున్నారు, కానీ ఈ వీళ్ళు మన తోబుట్టువులు మనకు మాత్రం ఏమాత్రం ఉపయోగపడట్లేదని ఒక బాధ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఎలా అయినా సరే మనం ఒక స్థాయికి వెళ్ళాలి, ఏదో మార్గాన్ని అన్వేషించాలి అని బాగా కన్యారాశి వారికి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లాభస్థానాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది బాగా తగిలే అవకాశం ఉంటుంది. గురువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి, గురుబలం లేదు కాబట్టి ఏంటంటే కొంతవరకు కంఫర్ట్గా ఉండదన్నమాట. కొంతమంది ఏంటంటే ఆలోచించేసి ఎవరికన్నా ఫోన్ చేసో లేకపోతే ఏదో రికమెండేషన్ ద్వారా వెళ్ళి ఎందులో అన్నా సరే జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ గురువు పెద్దగా అనుకూలంగా లేకపోవడం వలన మీరే కష్టపడాల్సి వస్తుంది. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారడము, లేకపోతే అక్కడే ఉండి వేరే చోట వేరే పార్ట్ టైం వర్క్ చేసుకోవడము, ఎలాగోలా ఏదో రకంగా జీవితంలో ఉన్న సమస్యల్ని బయటకు తోసేసి నేను ముందుకు వెళ్ళాలి అన్న బాగా ఒక సంకల్పం అనేది ఉండడం వలన తప్పకుండా ఈ రవికుజ బుధుల కాంబినేషన్ అనేది 1 నుంచి 15 వరకు కూడా మిమ్మల్ని కూర్చోనవదు, నుంచోనవదు. మంచి దారులను అన్వేషించండి. అయితే ఏంటంటే ఇది పీక్కి వెళ్తే మాత్రం అది సాయంత్రం అయ్యేసరికి లేనిపోయిన అలవాట్లకు అనమాట. ఇంకేంటి చేతగానోడు చేసేది ఏంటి, మందు తాగడం ఇయే కాబట్టి అవి కూడా ఒక 30% జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే ఫైర్ వచ్చిందో ఆ ఫైర్ మీద బాగా ఫోకస్ పెట్టి ముందుకు వెళ్ళండి, తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక శని షష్టమంలో ఉన్నాడు. శని అనుకూలంగా ఉన్నప్పుడు తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఎందుకంటే శని ఎప్పుడు కూడా కష్టపెట్టి ఫలితాలు ఇస్తాడు. కర్మకారకుడు. మన పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టి ఈ జన్మలో శని ఇచ్చే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి తప్పకుండా శని అనుకూలంగా ఉండడం వలన మీరు ఏదైతే తప్పులు చేశారో ఆ తప్పుల నుంచి కొన్ని పాఠాలు నేర్చుకుని ఆ తప్పులు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వాటి వల్ల కొంత ఇబ్బంది పడినా, కొంత గతంలో ఉన్న తప్పులు మిమ్మల్ని బాధ పెట్టినా ఎలాగోలా వాటి నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా శని కొంచెం అనుకూలంగా మారేలా చేస్తాడు. అయితే ఆ మధ్యలో కష్టం అనేది ఉంటుంది. మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఆలోచనలు మార్చుకోకుండా ఉండాలి. ఎందుకంటే హెడ్లెస్ ప్లానెట్ అంటారు అనమాట కేతువుని. అలాంటి కేతువు మీ రాశిలో ఉన్నాడు కాబట్టి ఇవాళ ఒకలా ఉంటుంది మైండు, ఒకడొచ్చి చెప్పినప్పుడు ఒకలా ఉంటుంది, వేరే వాడు వచ్చి చెప్పినప్పుడు ఒకలా ఉంటుంది. ఇలా ఒక మనిషి వచ్చినప్పుడల్లా మీ మైండ్ని వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఫిక్స్ చేసేస్తూ ఉంటారు. కాబట్టి పొద్దున ఒక ఆలోచన, మధ్యాహ్నం ఒక ఆలోచన, సాయంత్రం ఒక ఆలోచన, ఆ మూడు ఆలోచనలు కలిపి నైట్ అయ్యేసరికి చిరాకు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలిసే వయసు మీకు వస్తే మాత్రం తప్పకుండా మీకు మీరుగా బేరేజ్ వేసుకోండి. అడ్డంగా వాదించడం, అనవసరంగా మిమ్మల్ని కావాలనుకునే వ్యక్తుల్ని బాధపెట్టడం, ఇలాంటి వాటి నుంచి మీరు బయటకు రాకపోతే మాత్రం తర్వాత రోజుల్లో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అది స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ నెలలో కొంత శుక్రుడు పెద్దగా అనుకూలంగా లేడు, గురువింట్లో ఉన్నాడు కాబట్టి కొంచెం మీరు కష్టపడినప్పటికీ కూడా అదేదో సంతృప్తిని ఇవ్వడం అనమాట యజమానులకి. ఎక్కడైనా సరే సాఫ్ట్వేరు లేదంటే మామూలు జాబులు చేసేవాళ్ళు, చిన్న చిన్న జాబుల నుంచి పెద్ద పెద్ద జాబులు చేసేవాళ్ళ వరకు కూడా వాళ్ళకి ఏంటంటే యజమానులకి అంత సంతృప్తి ఇచ్చే అవకాశం ఉండదన్నమాట. దాని గురించి మీరు పట్టించుకోకుండా మీ వర్క్ ఏదో మీరు చేసుకోండి. ఇక సప్తమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఈ లవ్ అఫైర్స్, భార్యాభర్తల బంధాలు, మనం ఏ విషయాలకైతే సెన్సిటివ్ అయిపోతామో ఆ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. బిజినెస్ పార్ట్నర్తో ఉన్న రిలేషన్సు, అలాగే షేర్ మార్కెట్లు, లాటరీలు, గ్యాంబ్లింగ్ వీటి విషయంలో కూడా అయితే రావచ్చు లేకపోతే పోవచ్చు అన్నట్టుగా ఒక్కొక్క రోజు ఒక రకంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి వారు బుధుడు అధిపతి కాబట్టి బుధుడికి ఈ అనుకూలమైన రోజులైనటువంటి శని శుక్రవారాలు అంటే 2వ తారీఖు, 3వ తారీఖు, అలాగే 9వ తారీఖు, 10వ తారీఖు. 9వ తారీఖు అమావాస్య వచ్చింది కాబట్టి అమావాస్య వెళ్ళిపోయింది. 10వ తారీఖు కూడా అనుకూలంగా ఉంటుంది. 2, 3, 10 తారీఖులు అనుకూలంగా ఉంటాయి. అలాగే 7వ తారీఖు కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. ఈ తేదీల్లో ఏదైనా ముఖ్యమైన పనులుంటే చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే ఇక్కడ ఏదైనా సరే ఒక స్టాండ్ తీసుకుని ఆ స్టాండ్తో ముందుకు వెళ్ళకపోతే మాత్రం జీవితాంతం కూడా ఇక ఎప్పుడు కూడా ఈ 15 రోజులు ఒకటి ఉంటుంది, మళ్ళీ 15 రోజులు ఆగి ఇంకో స్టాండ్ తీసుకుంటూ ఎప్పుడు కూడా ఒకటో అంకె మీద మీరు ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఒక స్టాండ్ తీసుకుని ఎంత కష్టం వచ్చినా సరే ఆ స్టాండ్తో ముందుకు వెళ్తుంది. మన కర్మ కరిగిన తర్వాత తప్పకుండా దాని నుంచి మనం బయటపడి మంచి రోజులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అన్ని రకాలుగా కన్యారాశి వారికి ఈ శని అనుకూలత వలన కష్టం నుంచి ఏదో అంటారు కదా, పిండితేనే పాలు వచ్చినట్టుగా, మనం ఇసుక నుంచి తైలం తీసినట్టుగా బాగా కష్టం ఉంటుంది, కానీ లాభం కూడా ఉంటుంది. మీరు కొంతవరకు గురువు ఆరాధన చేసుకోవడం మంచిది. గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం వలన మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.